కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన పథకం PM Kisan Samman Nidhi యోజన. ఈ పథకం ద్వారా ప్రతి ఏడాది అర్హులైన రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు అందిస్తోంది. చిన్న, సన్నకారు రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు ఈ పథకం ప్రవేశపెట్టారు. అయితే రైతులకు ఆర్థిక సాయంగా ఏడాదిలో మూడుసార్లు రెండు వేల చొప్పున మూడు విడతల్లో నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తోంది. ఇక ఇప్పుడు అన్నదాతలకు నూతన సంవత్సర కానుకను అందించారు ప్రధాని మోడీ. ప్రతి ఏడాది కిసాన్ సమ్మాన్ పేరుతో ఇస్తున్న నిధిని పెంచుతున్నట్టు తెలిపారు. ఆరు వేల నుంచి ఒకేసారి పదివేలకు అమాంతం పెంచేసిన మోడీ రైతులను ఆర్థికంగా ఆదుకోవడానికి వారి ఖాతాల్లో ఈ మొత్తాన్ని జమ చేస్తామంటూ తీపి కబురు చెప్పారు. కేంద్రం కిసాన్ నిధిని పెంచేందుకు కసరత్తు చేస్తున్నట్టు చెప్పుకొచ్చారు. త్వరలో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో దీని గురించి ప్రకటన వెలువడే అవకాశం ఉన్నట్లు గతంలో ప్రచారం జరిగింది. కానీ అంతవరకు కాకుండా మోడీ ఈ గుడ్ న్యూస్ ముందే ప్రకటించేశారు.